అందరికీ హాయ్ అండి. ఈరోజు మా పుచ్చ తోటలో చేసే పని వీడియో రూపంగా చూపిస్తామండి. ఈ తోట నాటి 16 రోజులైంది. చిన్న ట్రాక్టర్తో శుభ్రంగా దున్నేసామండి. దున్నిన తర్వాత మొత్తం కలుపు తీయించేసాము. వీటికి ఏం మందులు ఇచ్చారో, ఏం ఎరువులు ఎక్కించారో మొత్తం వీడియోలో చూడండి. చేనంతా శుభ్రంగా రెడీ అయిపోయిందండి. దీనికి మేము ఎరువు తయారు చేస్తున్నాము ఈరోజు. ఇక్కడ బెల్లం పగలగొడుతున్నాడండి. 5 కేజీలు బెల్లం అండి ఇది. 2 డ్రమ్ముల్లోకి 10 కేజీలు బెల్లం పగలగొడుతున్నాడు. 6 ఎకరాల పుచ్చ మొక్కలకి మేము ఈరోజు ఎరువు తయారు చేస్తున్నామండి. 16 రోజుల మొక్కలకి బెల్లం ఎరువు తయారు చేస్తున్నాము. మొక్క ఎదుగుదలకి ఈ ఎరువు ఎలా పనిచేసిద్దో అన్నీ వివరంగా చెప్తాడండి. ఈరోజు డ్రిప్లో ఇవ్వబోయే మందులు ఎన్ని రోజులకి ఈ ఎరువు ఎక్కిస్తారో అన్ని వివరంగా చెప్తాడండి.
ఈ రెండు డ్రమ్ముల్లో నానబెట్టామండి ఈ ఎరువు. ఈ ఎరువు ఇవ్వటం వల్ల నేలలో pH level పెంచుతుంది, మొక్క బాగా ఏపుగా పెరుగుతుంది. ఈ ఎరువు 5 రోజులు నానబెట్టిన తర్వాత మొక్కలకి ఇస్తామండి డ్రిప్ ద్వారాగా. ఈ మందు ఇవ్వటం వల్ల మొక్క గ్రోత్ బాగానే వస్తుంది. ఒక 2 మంత్స్ నుంచి వేరే పొలాలకి అది ఇస్తూ ఉన్నాము, పుచ్చ తోటలకి బాగా పనిచేస్తుంది. ఎవరైనా రైతులు ఇట్లా ఇచ్చుకోవచ్చు, బాగానే ఉంటుంది.
ఎరువు ఎలా పనిచేస్తుందో అన్నీ వివరంగా చెప్పామండి. ఇలా 2 డ్రమ్ముల్లో ఎరువు నానబెట్టుకున్నాము. ఈరోజు ఈ చేనికి డ్రిప్లో ఇచ్చిన మందులు అన్నీ వివరంగా చెప్తారండి.
ఈ మందు 1919 అండి, చిన్న మొక్కలకి ఇస్తున్నాము. ఎకరానికి 4 కేజీల లెక్కన 6 ఎకరాలకు ఓ బ్యాగ్ ఇస్తున్నామండి. 1919 గ్రోత్ బాగా వస్తుంది 1919కి. ఈ 1919 ఇవ్వటం వల్ల మొక్క చాలా ఫాస్ట్గా గ్రోత్ వస్తుంది, మొక్కలు త్వరగా పెరుగుతాయి ఈ మందు ఇవ్వటం వల్ల.
ఈరోజు డ్రిప్లో ఇచ్చిన మందులు, మేము తయారు చేసిన ఎరువులు అన్నీ వివరంగా చూపించామండి. 16 రోజుల పుచ్చ మొక్కలకి మేము డ్రిప్పులో ఇచ్చిన మందులు ఇవేనండి.
ఈ ఎరువు 5 రోజుల తర్వాత ఇస్తారంటండి. మేము చేసిన పని ప్రతి ఒక్కటి వీడియో రూపంగా చూపిస్తున్నామండి. ఈ పుచ్చ తోట 42 రోజుల మొక్కలండి. ఈరోజు మేము పురుగు మందు స్ప్రే చేశాము. వీటి ఉపయోగాల గురించి అన్నీ పూర్తిగా చెప్తాడండి.
ఈ మందు పేరు కస్టోడియా అండి. ఒక డ్రమ్ముకొచ్చి 300 ml వేయాలి. ఈ మందు పండాకు రాకుండా, తెగులు రాకుండా పనిచేస్తుంది. ఈ మందు బాగా పనిచేస్తుంది తెగులుకి. ఈ మందు బాగుంటుందండి, పుచ్చ మొక్కలకి వేసుకోవచ్చు. ఈ మందు పేరు అబాసిన్ అండి. ఒక డ్రమ్ముకొచ్చి 300 ml వేసామండి. ఎర్రనల్లి త్రిప్స్కి బాగా పనిచేస్తుంది. ఒక డ్రమ్ముకు 300 ml అండి ఈ మందు వేసింది. ఇది నల్లికి, దోమకి, త్రిప్స్కి మూటికి బాగానే పనిచేస్తుంది ఈ మందు. ఒక డ్రమ్ముకు వచ్చి 300 ml అండి ఇది ఈ మందు వేసింది. ఈ మందు వచ్చి యాంపిల్గో అండి. ఒక డ్రమ్ముకు వచ్చి 200 ml ఒక బాటిల్ అండి. అది 200 బాటిల్ వేసాము. ఇది యాంపిల్గో పురుగు మందు అండి. పురుగుకు పనిచేస్తుంది బాగా. కాయ మీద పురుగు గీరకుండా, కాయ మీద బొక్క పెట్టకుండా పురుగులకు బాగా పనిచేస్తుంది ఈ మందు.
పురుగు మందులన్నీ వివరంగా చెప్పారండి. ప్రతి ఒక్కటి మేము వీడియో రూపంగా చూపించామండి. మా పుచ్చ తోట అయితే ఇలా ఉంది. ఈరోజు పురుగు మందులు వాడిన విధానం అన్ని వీడియో చూశారు కదా ఫ్రెండ్స్. మన ఛానల్ కొత్తగా చూస్తున్న వారు సబ్స్క్రైబ్ చేసుకోండి. మన వీడియోని లైక్ చేయండి ఫ్రెండ్స్. Thank you.